ఓం భూర్భుభూత నీళ్ళు చల్లండి అయ్యా కొబ్బరి చెక్కల మించి. ఓం భూర్భువస్వః తదర్వ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమ భోచోరతోం పుషం బ్రహ్మ భూర్భువస్వరం. ఆగండి ఆగండి ఆగండి. మహానారికేళ నైవేద్యం ఓం ప్రణాయత్వా ఓం జనానాయత్వా ఓం సమానాయత్వా ఓం అపానాయత్వా మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. భోగేఫల కర్పూరే నాగబళ్ళే జనయత్తం మొక్క చూర్ణేన తాంబూలం పరికురేదం. ఇది తాంబూలం సమర్పయామి. అత కర్పూర నీరాజనం గంట కుటుంబం. ఓం వేదాః వేదం మాంతం పురుషం ఆదిత్య వరణే మనస్సువారే సర్వాణి రూపాని విచిత్రతీర్య నామాని కృత్వా వివదన్యదాసుతే. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. చూపించి మీరు హారతి తీసుకోండి. తీసుకొని అదా తృతీయోధ్యాయ ప్రారంభ. అయ్యా రెండు గింజలు అక్షంతలు పట్టుకోండి, ఎక్కువ వద్దు, మీరు రెండు గింజలు పట్టుకోండి, అందులో చాలు కొంచెం అంతే. అదా తృతీయోధ్యాయ ప్రారంభ. అప్పుడు సూత మహర్షి మహామునులందరికీ కూడా చెప్తున్నాడు, నాయనలారా మీకు మరి ఒక కథను చెప్పేదను, శ్రద్ధగా వినండి. అయితే పూర్వకాలమునందు ఉల్కాముఖుడు అనేటువంటి ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారు ప్రత్యేకత ఏమిటయ్యా అంటే తన రాజ్యంలో ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల వలె చూసుకుంటూ ఉండేవాడు. అంటే పేద గొప్ప అన్న భేదం లేకుండా చక్కగా అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ మంచి పరిపాలన చేసేవాడు. అయితే ఆ తుంగధ్వజుడు ప్రతిరోజు కూడా నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి, సముద్రం ఒడ్డున ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ సముద్రంలోని చక్కగా సూర్య నమస్కారాలు చేసి ఆ దేవాలయంలోని ఆ యొక్క భగవంతుడి దర్శనం చేసుకుని ఆ తర్వాత బ్రాహ్మణోత్తముల ఆశీర్వాదం తీసుకుని ఆ తర్వాత ఏ పనైనా ప్రారంభించేవాడు. ఇలా కొంతకాలంగా చేస్తూ వచ్చాడు. కొంతకాలానికి ఆ ఉల్కాముఖుడు ఈ విధంగా అన్నాడు, నా తర్వాత నాకు వయసు పైబడుతున్నది, నా తర్వాత నా రాజ్యాన్ని చూసుకోవడానికి నా పుత్ర సంతానం కలగలేదు, కాబట్టి పుత్ర సంతానం కలగడానికి ఏదైనా నోము కానీ వ్రతము కానీ ఉంటే చెప్పండి అని చెప్పి ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆ బ్రాహ్మణోత్తములను అడిగాడు. అడిగితే ఆ బ్రాహ్మణోత్తములు ఎంతగానో సంతోషించి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉన్నది, ఆ వ్రతాన్ని చేస్తే తప్పకుండా మీకు పుత్ర సంతానం కలుగుతుంది రాజా అని చెప్పి చెప్పారు. మహారాజు ధనవంతుడు శ్రీమంతుడు కాబట్టి, గుణవంతుడు వివేకవంతుడు కాబట్టి అదే దేవాలయంలోని చక్కగా ప్రజలందరినీ కూడా పిలిచి మరికొంతమంది బ్రాహ్మణోత్తములు అందరి సమక్షంలోని ఆ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేయసాగాడు.
ఆ సత్యదేవుడు దయ వల్ల ఆ యొక్క రాజుగారికి చక్కగా ఒక శుభ సమయంలో ఒక పంటంటి మగబిడ్డ కూడా పుట్టాడు. తన రాజ్యానికి వారసుడు వచ్చాడు. అది మొదలు ఆ రాజుగారు కూడా ప్రతి మాసమునందు ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తూ వచ్చారు అదే దేవాలయంలో. అయితే ఇలా కొంతకాలానికి ఆ సముద్రం ఒడ్డున్న దేవాలయం అని చెప్పాను కదా, ఆ సముద్ర మార్గం గుండా ఒక షావుకారు వ్యాపార నిమిత్తమై విదేశాలు వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఓ రోజు మధ్య మధ్యాహ్న సమయం అయింది, ఎండ బాగా ఉన్నది, మిట్ట మధ్యాహ్నం అయింది, పడవని లంగరు వేయండి, నేను సముద్రం ఒడ్డున కొంతసేపు ఆ మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటానని చెప్పి ఆ షావుకారు చెప్పాడు. చెప్పగానే ఆ పని వాళ్ళందరూ కూడా, సైనికులందరూ కూడా పడవను లంగరు వేశారు. ఈయన మర్రి చెట్టు కింద పడుకుందాం అని చెప్పి మర్రి చెట్టు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇలా పడుకుందామని ఇలా పడుకోబోతుంటే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఒక పందిరి చక్కగా ప్రజలందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఏదో యాగము పూజో ఏదో జరుగుతున్నది, హోమము ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఆ షావుకారు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే అక్కడ ఆ రాజుగారిని, ఆ తుంగధ్వజుడు అనేటువంటి రాజుగారిని అడిగాడు, ఆ ఉల్కాముఖుడు అనేటువంటి రాజుగారిని అడిగాడు, రాజా ఏమిటి ఈ వ్రతము, ఏమిటి ఈ పూజ, ఈ దినం ఏమిటి, ఈ దేవాలయం ముందు ఎంతమంది ఉన్నారు అంటే ఆ రాజుగారు చక్కగా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రత విధానం అంతా కూడా మొదటి అధ్యాయంలో నేను మీకు ఎలా చెప్పానో అలా చెప్పాడు. ఇలాగ ఎవరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక నెరవేరుతుంది. నాకు ఎంతో కాలం నుంచి పుత్ర సంతానం లేదని మా బ్రాహ్మణోత్తములు చెప్తే ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుందని చెప్పారు. ఆ ఆ సత్యనారాయణ స్వామి వారి మహిమ వల్ల నా రాజ్యానికి నా తర్వాత నాకు ఒక వారసుడు కూడా పుట్టాడు, పెళ్ళైన వివాహమైన చాలా కాలానికి. అందుకని చెప్పి నేను ప్రతి నెల ప్రతి పక్షమునందు కూడా నా రాజ్యంలో ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలి నా కుటుంబంతో పాటు. అందుకే ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఇదే దేవాలయంలో చేస్తున్నానని చెప్పి విధానం అంతా కూడా చెప్పాడు. చెప్పంగానే అప్పుడు ఆ షావుకారు కూడా ఈ విధంగా అన్నాడు, నాకు కూడా పుత్ర సంతానం కలగలేదు కాబట్టి నాకు కూడా పుత్ర సంతానం కలిగితే నేను ఆ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని నేను కూడా చేస్తానని చెప్పి మనసులో సంకల్పించుకున్నాడు. అప్పుడు ఆ రాజుగారు ఏం చేశారంటే మధుర ఫలాన్ని తీసి, దీన్నే మధుర ఫలం. సాధారణంగా ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళ చేత అందుకే ఆ కథ చెప్పే ముందు ఒక ఫలాన్ని తీసి ఒక ఆకు పెట్టి అక్కడ పెట్టిస్తాడు బ్రాహ్మణుడు. భగవంతుడి దగ్గర పెట్టినటువంటి ప్రసాదం ఏదైనా సరే ఏదైనా సరే మనకు మధురమైనటువంటి దాంతో సమానం, బలం అవ్వచ్చు ఏదవ్వచ్చు. అర్థమైందండి? ఆ మధుర ఫలాన్ని తీసి మీరు మీ భార్య కూడా ఈ ఫలాన్ని తిని ఆ సత్యదేవుణ్ణి మనసులో తలుచుకోండి, తప్పకుండా మీకు కూడా పుత్ర సంతానం కలుగుతుందని చెప్పి ఆ రాజుగారు ఆ మధుర ఫలాన్ని తీసి ఆ యొక్క షావుకారికి ఇచ్చాడు.
అది ఎంతగానో సంతోషించి ఆ షావుకారు చక్కగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంతా కూడా చూశాడు. ఆ కథాక్షంతలు తల మీద వేసుకుని పంతులు గారు ఇచ్చినటువంటి ఆ గోధుమ నూక ప్రసాదాన్ని తిని అక్కడ భోజనం చేసి ఆ మధుర ఫలాన్ని జాగ్రత్తగా పట్టుకుని మర్రి చెట్టు దగ్గరికి మళ్ళా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే సాయంకాలం అవ్వంగానే మళ్ళా వ్యాపారం ముగించుకొని తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తన భార్య అయినటువంటి లీలావతికి చెప్పాడు, ఇలాగ పుత్ర సంతానం కలగడానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుందట. పుత్ర సంతానం అనే కాదు, ఎవరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక నెరవేరుతుందని చెప్పి ఫలానా చోట ఫలానా రాజుగారు చెప్పారని చెప్పి ఆయనే ఈ మధుర ఫలాన్ని మన ఇద్దరికీ ఇచ్చారని చెప్పి ఆ షావుకారు అతని భార్య అయినటువంటి లీలావతికి చెప్పాడు. చెప్పగానే లీలావతి ఎంతగానో సంతోషించి తప్పకుండా మనకు కూడా పుత్ర సంతానం కలిగితే ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దామండి అని చెప్పి అన్నది. ఆ మధుర ఫలాన్ని ఇద్దరు కూడా చెరసగము తిని ఆ రోజు రాత్రి బాగా సుఖించారు. అలా కొంతకాలానికి ఆ సత్యదేవుడి దయ వల్ల ఆ లీలావతి గర్భం దాల్చింది. దాల్చంగానే ఎంతగానో సంతోషించి అలాగా పది నెలలు నిండిన తర్వాత ఒక పండంటి ఆడబిడ్డకి ఒక శుభ సమయంలోని ఆ లీలావతి జన్మనిచ్చింది. సాధారణంగా పిల్లలు పుట్టగానే మన ఇంట్లో మనం పదకొండు రోజులు అవంగానే శుభ్రంగా మంగళ స్నానం తల్లికి బిడ్డకి చేయించి బ్రాహ్మణోత్తరం పిలిచి పుణ్యావచనం అది చేయించి అంతా కూడా శుభ్రం చేయిస్తాం. అలాగే నామకరణం కానీ ఎవరికి వీలైంది వాళ్ళు బాలసారి మహోత్సవం అని చెప్పి చేస్తాం. అలాగే బాలసారి కూడా చేయసాగాడు ఆ షావుకారు. అప్పుడు బాలసారి అంతా కూడా అయిపోయింది, నామకరణం కూడా చేశారు. నామకరణం కూడా అయిపోయింది. ఆ బ్రాహ్మణోత్తముడు చెప్పాడు, అయ్యా మీ కుడి చేతికి ఉన్నటువంటి ఆ ఉంగరం తీసి ఆ పసుపు కొమ్మలోని ఆ ఉంగరాన్ని పెట్టి ఆ బియ్యంలోని మాసనామ, వ్యవహారిక నామ, నక్షత్రనామ, మీ అమ్మాయికి మీరు ఏ పేరు పెట్టాలనుకున్నారో ఆ పేరు రాయండి అని చెప్పి చెప్పాడు. చెప్పంగానే ఆ షావుకారు ఈ విధంగా అన్నారు, అన్ని వేదాలు తెలిసిన వాళ్ళు, సమాజంలోని పరిస్థితులన్నీ కూడా గాడిలో పెట్టేవారు, బహుముఖ ప్రజ్ఞాదారులు, మీరే మా అమ్మాయికి ఏదైనా పేరు నిర్ణయించండి అదే రాస్తానని చెప్పి అన్నాడు. అందుకే నామకరణం చేసినప్పుడు ఆ కర్తని బ్రాహ్మణుడు అడుగుతాడు, అయ్యా మీ తండ్రి గారు, మీ తాతగారు, మీ ముత్తాత గారి పేరు ఏ పేరు పెట్టాలనుకున్నారో చెప్పండి అని. అయితే ఆ షావుకారు బ్రాహ్మణుడికే అవకాశం వదిలేశాడు కాబట్టి బ్రాహ్మణోత్తములు అందరూ కూడా ఆ పా ఆడబిడ్డ ముఖాన్ని చూశారు. శుక్లపక్షంలో చంద్రుడు ఏ విధంగా దినదిన ప్రవర్తమానంగా ప్రకాశిస్తూ ఉంటాడో ఆ పాప ముఖం కూడా అలాగే ప్రకాశిస్తూ ఉన్నది. అలా ప్రకాశించడానికి కారణం కూడా మన సత్యనారాయణ స్వామి వారు. అది చూసి ఆ బ్రాహ్మణోత్తములు ఈ అమ్మాయికి కళావతి అని పేరు పెట్టండి, అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పి చెప్పారు. అప్పుడు ఆ పసుపు కొమ్ముతోటి మాసనామ కళావతి, నక్షత్రనామ కళావతి, వ్యవహారిక నామ కళావతి అని చెప్పి రాశాడు.
అయిపోయిన తర్వాత నామకరణం అంతా కూడా అయిపోయింది. అప్పుడు భార్య లీలావతి ఏమో అడిగింది, పుత్ర సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తానన్నారు, ఆ సత్యదేవుడి దయ వల్లే మనకు పుత్ర సంతానం కలిగింది కదా, చక్కగా బంధుమిత్రులు అందరూ ఉన్నారు, ఇప్పుడే ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం కూడా చేసేద్దామని చెప్పి అన్నారు. అనగానే బిడ్డదానా నువ్వు కంగారు పడకు, చేద్దాం, అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చేస్తానని చెప్పి వాయిదా వేశాడు. మనం అంటే ఎదుటివాడు ఏమైనా అంటే వెంటనే రియాక్ట్ అవుతాం. భగవంతుడు కదా, ఎన్ని తప్పులైనా క్షమిస్తాడు ఒక సమయం వచ్చే వరకు, ఎన్ని తప్పులు చేసినా. మొదటి తప్పు కాబట్టి సత్యనారాయణ స్వామి వారు చూశారు, పుత్ర సంతానం కలిగితే వ్రతం చేస్తానన్నాడు, మొదటి తప్పుగా క్షమిద్దామని చెప్పి ఊరుకున్నాడు. ఇలా కొంతకాలానికి ఆ అమ్మాయి పెరిగి పెద్దదయ్యి ఒక శుభ సమయంలోనే పుష్పవతి కూడా అయింది. అప్పుడు కూడా యథాప్రకారంగా పదకొండు రోజులు అయిపోయాక పన్నెండో రోజు శుభ్రంగా మంగళ స్నానం అది చేయించి బ్రాహ్మణులను బ్రాహ్మణుని పిలిచి పుణ్యావచనం అది చేసి చక్కగా అందరికీ కూడా భోజనాలు పెడతామని సిద్ధమయ్యారు షావుకారు షావుకారు భార్య లీలావతి ఇద్దరూ కూడా. అప్పుడు కూడా లీలావతి అడిగింది, పుత్ర సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తానన్నావు, ఆ సత్యదేవుడి దయ వల్ల కలిగింది. బాలసారి అప్పుడు అడిగాను, పుష్పవతి అయినప్పుడు చేస్తా అన్నారు, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, బంధుమిత్రులు అందరూ ఉన్నారు, బ్రాహ్మణోత్తములు కూడా ఉన్నారు, ఖర్చులో ఖర్చు అయిపోతుంది, ఇప్పుడే ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసేద్దామని చెప్పి ఆ లీలావతి మళ్ళా అడిగింది. అడిగితే నీకు ఒకసారి చెప్తే అర్థమవుతా, విసిగించక నన్ను, అమ్మాయి వివాహ సమయంలో చేస్తానని చెప్పి మళ్ళా వాయిదా వేశాడు. రెండో వాయిదా, కోర్టు వాయిదాలు రెండో వాయిదా వేస్తే భగవంతుడు కాబట్టి, మహానుభావుడు కాబట్టి రెండో తప్పుగా కూడా క్షమించాడు. అయితే ఇలా కొంతకాలానికి ఆ అమ్మాయికి వివాహ వయసు వచ్చింది కదా, మంచి వరుణ్ణి చూడండి అని చెప్పి ఆ షావుకారు తన రాజ్యంలో అందరికీ ఇరుగు పొరుగులు అందరికీ కూడా చెప్పాడు. మనం ఎలాగ మన ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అవ్వగానే ఏదైనా సంబంధం ఉంటే చూడండి అని చెప్పి చెప్తామో నలుగురికి అలాగే చెప్పాడు. చెప్తే ఆ సైనికులు అందరూ కూడా బాగా వెతికి ఒక వరుణ్ణి తీసుకొచ్చారు. అతని ప్రత్యేకత ఏంటయ్యా అంటే అన్ని విద్యలు కూడా తెలిసినవాడు, విలు విద్య కానీ వేద విద్యలు కానీ నాలుగు వేదాలు కానీ, బహుముఖ ప్రజ్ఞాశాలి, చక్కగా వివేకవంతుడు, ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చెప్పగలవాడు.
निकली आई
ఇతనే మన అమ్మాయి గారికి తగిన వరుడు అని చెప్పి తీసుకుని వచ్చారు.
कैसी निकली आई
వస్తే ఎంతగానో సంతోషించి ఆ షావుకారు ఆ వరుడికి ఆ యొక్క కళావతికి ఇచ్చి ఒక శుభ సమయంలోనే వివాహం కూడా చేశాడు. అప్పుడు కూడా భార్య లీలావతి మళ్ళా అడిగింది, పుత్ర సంతానం కలిగితే చేస్తానన్నావు చేయలేదు, పుష్పవతి అయినప్పుడు చేస్తానన్నావు చేయలేదు, వివాహ సమయంలో అన్నావు, ఇప్పుడు వివాహం కూడా అయిపోయింది, ఇప్పుడైనా చేసేద్దాం. వినండి స్వామి, భగవంతుడిని మనము మొక్కిన మొక్కు వాయిదా వేస్తే చాలా అపరాధం అవుతుందని చెప్పి అన్నారు. నీకు బుర్ర పని చేయదా? చెప్పాను కదా, మనం అంటే కోపం అన్నీ ఉంటాయి, భగవంతుడు కదా క్షమిస్తాడులే, ఇంకొకసారి నువ్వు ఆ విషయం అడక్కని అన్నాడు. మరి భార్య మరి ఏం చేయలేకో దండం పెట్టి వదిలేసింది. కానీ సత్యనారాయణ స్వామి వారికి మూడోసారి కూడా వాయిదా వేసేసరికి భరించలేనటువంటి కోపం వచ్చింది ఆయనకి. తప్పకుండా తొందరలోనే వీడికి సరైన సమయం చూసి పీడాపరందరూ కలుగుగాక అని శాపం పెట్టాడు. అయితే ఆ తర్వాత ఎప్పుడూ కూడా షావుకారు ఒకడు వ్యాపార నిమిత్తమే విదేశాలు వెళ్ళిపోయేవాడు కదా. పూర్వకాలం నందు అల్లుళ్ళు అందరూ కూడా ఇల్లరికం వెళ్ళిపోయేవారు. అర్థమైందంటే ఆడపిల్లంటికే భర్త కూడా వెళ్ళిపోయేవాడు. అయితే ఎప్పుడూ కూడా షావుకారు ఒక్కడే వ్యాపార నిమిత్తమే వెళ్ళిపోయేవాడు కదా. ఈసారి అల్లుడు వచ్చాడు కదా, అల్లుడిని కూడా తీసుకుని తన వ్యాపారంలోని పార్ట్నర్షిప్గా అందరికీ కూడా తీసుకెళ్ళిపోయాడు. అల్లుడు మామూలు ఇద్దరు కూడా విదేశాలు వెళ్ళడం, బాగా సంపాదించడం, తిరిగి రావడం అదే జరుగుతున్నది. అయితే ఇలాగా ఓ శుభ సమయంలోని అల్లుడు మామూలు కూడా ఆ సముద్రాన్ని సముద్రంలో వెళ్తూ ఉంటే అల్లుడు బాగా మధ్యాహ్న సమయం అయింది, నేను ఏదైనా తిని విశ్రాంతి తీసుకుంటాను, పడవను లంగరు వేయించని చెప్పి అల్లుడు గారికి మామగారు చెప్పారు. చెప్పగానే అలాగే మామగారు నాకు కూడా నిద్ర వస్తున్నది, మధ్యాహ్నం అయిందని చెప్పి అల్లుడు మామలు ఇద్దరు కూడా ఆ పడవను లంగరు వేయించి ఆ మర్రి చెట్టు కింద ఇద్దరు కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటే అప్పుడు ఆ సత్యనారాయణ స్వామి వారికి వీళ్ళని పరీక్ష పెట్టడానికి, వీళ్ళని కారాగారంలో బంధించడానికి ఇదే మంచి సమయం అని ఆ అల్లుడు మామలు ఇద్దరు కూడా ఎక్కడైతే ఉన్నారో ఆ రాజ్యం తాలూకు పేరేంటంటే రత్నసానపురం. ఆ రత్నసానపురానికి రాజు ఎవరయ్యా అంటే చంద్రకేత మహారాజా వారు. ఆ ఇద్దరు మాయాదూతలకు ఏమంచి ఆ సత్యనారాయణ స్వామి వారు ఈ విధంగా చెప్పారు, నవరాయ మీరిద్దరూ కూడా ఆ చంద్రకేత మహారాజా వారి ధనాగారంలో ఉన్నటువంటి వజ్రాలు, వైడూర్యాలు, రత్నరాజులు, ఆభరణాలు అన్నీ కూడా మూటలు కట్టి తెచ్చి ఈ అల్లుడు మామలు ఎక్కడైతే పడుకున్నారో వాళ్ళ తల దగ్గర పెట్టేయండి అని చెప్పి చెప్పాడు. చెప్పంగానే ఆ మాయాదూతలిద్దరూ కూడా ఆ చంద్రకేత మహారాజా వారి ఆస్థానంలో ధనాగారంలో ఉన్నటువంటి ధనాన్నంతా కూడా తెచ్చి ఈ అల్లుడు మామల తల దగ్గర పెట్టేశారు. పెట్టేసి వాళ్ళిద్దరూ అంతర్ధానం అయిపోయారు. ఇంతలో అక్కడికి సైనికులు వచ్చి చెప్పారు, రాజా ఉన్న పరంగా ఏం జరిగిందో తెలియదు, మన రాజ్యంలో సంపద అంతా కూడా పరదేశపు దొంగలు దోచుకుపోతున్నారని చెప్పి చెప్పారు. చెప్పంగానే మీరు నాకు చెప్పడం ఏం నిద్రపోతున్నారా, వెంటనే గుర్రాలు వేసుకుని వెళ్ళండి, వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళి ఉండరు, దగ్గరలోనే ఉంటారు, పట్టుకొని వెళ్ళండి, వెతకండి, నాలుగు దిక్కులా అందరూ వెతకండి అని చెప్పి చెప్పాడు. అలా వెతుకుతూ ఉంటే ఈ సముద్రం ఒడ్డున ఈ అల్లుడు మామలు ఇద్దరు పడుకుని ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ తల దగ్గర ఈ యొక్క ధనం అంతా కూడా కనపడింది. వెంటనే ఆ మూటలన్నీ కూడా తీసుకుని వాళ్ళిద్దరినీ కూడా బంధించి ఆ చంద్రకేత మహారాజా వారి దగ్గరికి తీసుకొచ్చారు. వీళ్ళిద్దరే రాజా మన రాజ్యంలో సంపద అంతా కూడా దొంగిలించారు అని చెప్పి చెప్పంగానే వాళ్ళిద్దరినీ కూడా కఠిన కారాగారంలో పడేయండి అని చెప్పి శిక్ష విధించమని చెప్పాడు. ఆ ధనాన్నంతా కూడా తీసుకెళ్ళి మన ధనాగారంలో జాగ్రత్తగా పెట్టండి అని చెప్పి చెప్పాడు.
చెప్పంగానే ఇక్కడ తల్లి కూతుళ్ళు ఇద్దరూ కూడా చాలా కాలం అయిపోయింది, అల్లుడు గారు నా భర్త రాలేదు, అల్లుడు గారు ఇద్దరూ కూడా రాలేదమ్మా, ఏం జరిగిందో తెలియదు, వీళ్ళిద్దరికీ కూడా తినడానికి కూడా తిండి లేని పరిస్థితి వచ్చింది, ఉన్న డబ్బులు సంపద అంతా కూడా అయిపోయింది. ఇలా గడుస్తూ ఉంటే ఆ కూతురు కళావతి ఒక మాట అడిగింది తల్లిని, అమ్మా మన దగ్గర తినడానికి కూడా తిండి లేకుండా అయిపోయింది, రెండు రోజులకు ఒకసారి కూడా కనీసం భోజనం చేయలేకపోతున్నాము, కాబట్టి నేను ఒక పని చేస్తాను, ఈ రోజు నుంచి నేను భిక్షాటన చేసుకుని నిన్ను నేను పోషించుకుంటానమ్మా అని చెప్పి అన్నది. అనగానే అప్పుడు ఆ తల్లి ఈ విధంగా అన్నది, మన రాజవంశం చక్కగా మంచి వ్యాపారులము, సమాజంలోని పలుకుబడిన షావుకారు మీ నాన్నగారు, నీకు ఎలాంటి ఆలోచన వచ్చింది ఏంటమ్మా అని అడిగింది. అడిగితే అప్పుడు ఆ కళావతి ఈ విధంగా చెప్పింది, కాలం కలిసి రానప్పుడు మహాభారతంలోని పాండవులే పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేశారమ్మా, మన పరిస్థితి బాగోలేనప్పుడు, కాలం కలిసి రానప్పుడు న్యాయబద్ధంగా సంపాదించుకుని ఎలా అయినా బతకచ్చు అని చెప్పి చెప్పింది. చెప్పంగానే అప్పుడు ఆ లీలావతి ఈ విధంగా అన్నది, నువ్వు చూస్తే ఆడపిల్లవి, నువ్వు ఏ సాయంత్రం నువ్వు బయటికి వెళ్ళి చీకటి పడ్డ తర్వాత నువ్వు బయటికి వెళ్ళి సమయానికి తిరిగి రాకపోతే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారమ్మా, వద్దమ్మా అని అన్నది. అంటే లేదమ్మా నువ్వు భయపడకు, నేను భగవంతుడి అనుగ్రహం వల్ల పుట్టాను, తల్లిగా నిన్ను పోషించుకోవడం కూతురుగా నా బాధ్యత, కాబట్టి నువ్వు ఒప్పుకుంటే నేను చీకటి పడ్డాక ముసుగు వేసుకుని భిక్షాటన చేసుకుని నిన్ను పోషించుకుంటానమ్మా అని చెప్పి అన్నది. మహాసాధ్వి కాబట్టే ఆ కళావతి పేరు ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతకల్ప కథలో ఉండిపోయింది. ఆడపిల్లలంటే అలాగ ఉండాలి. ఈ కలియుగంలో ఆడపిల్లలు ఉన్నారు, భయం వేస్తున్నారు చెప్పడానికి కూడా. అయితే ఎప్పుడైతే తల్లి అనుమతి ఇచ్చిందో కూతురు సాయంకాలం ఆరు అవ్వంగానే ఆరు తర్వాత చీకటి పడుతుంది కదా, భిక్షాటన చేసుకుంటూ దొరికిన డబ్బులేమో జాగ్రత్తగా ఇంటికి తెచ్చి తల్లిని ఆ తల్లి కూతురు ఇద్దరు కూడా ఆ డబ్బులతోటి తిని జీవనాన్ని సాగిస్తున్నారు. ఇలా జరుగుతూ ఉండగా కొంత ఓ రోజు ఆ కళావతి భిక్షాటనకి బయలుదేరి వెళ్ళి ఓ రోజు రాత్రి పన్నెండున్నర అయిపోయినా సరే ఇంటికి తిరిగి రాలేదు. రాకపోయేసరికి అప్పుడు తల్లి ఏమో కంగారు పడుతున్నారు, మన పిల్లలు బయటికి వెళ్ళి రాకపోతే మనం ఎలా కంగారు పడుతామో అలాగనమాట. కంగారు పడుతూ ఉంటే కొంత సమయానికి కళావతి తిరిగి వచ్చింది. రాగానే తల్లి ఈ విధంగా అడిగింది, నీవు చూస్తే వివాహమైన ఆడపిల్లవి, వయసులో ఉన్న ఆడపిల్లవి, నలుగురికి ఈ విషయం తెలిస్తే ఇంత రాత్రి వరకు రాలేదని నలుగురు ఏమనుకుంటారమ్మా అని అడిగింది. అడిగితే అప్పుడు ఆ కళావతి ఈ విధంగా చెప్పింది, నేను నీ పెంపకంలో పెరిగానమ్మా, నీకు తల ఊపు తెచ్చే పని నేను ఏదీ కూడా చేయలేదు. ఇలాగ నేను భిక్షాటనకు వెళ్తూ ఉంటే ఒక పంతులు గారి ఇంట్లో ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంతా కూడా జరుగుతున్నది. ఆ వ్రతం అంతా కూడా చూశాను. ఆ కథాక్షంతలు తల మీద వేసుకుని పంతులు గారు ఇచ్చిన ప్రసాదాన్ని తిని శుభ్రంగా భోజనం చేసి నీకు కొంచెం ప్రసాదం తీసుకుని వచ్చానమ్మా, అందుకు ఆలస్యం అయిందని చెప్పి చెప్పింది. చెప్పంగానే లీలావతి హోరణ ఏడుస్తూ, ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయకపోవడం వల్లేనమ్మా మనకి గతి పట్టింది.
అని చెప్పి అన్నది. అండ్ అంగ అనంగానే కళావతి అడిగింది, ఏంటమ్మా ఏం జరిగింది? మీ నాన్నగారికి నాకు ఎంతో కాలంగా పుత్ర సంతానం కలగలేదు. పుత్ర సంతానం కలిగితే ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తానని మీ నాన్నగారు అన్నారు. ఆ సత్యదేవుడి దయ వల్లే నువ్వు మాకు పుట్టావమ్మా. నువ్వు పుట్టిన నీకు బాలసారి చేసినప్పుడు చెప్పాను, నీ పుష్పవతి సమయంలో చెప్పాను, నీ వివాహ సమయంలో కూడా చెప్పాను. ఎప్పుడూ కూడా మీ నాన్నగారు వాయిదా వేస్తూ వచ్చారే తప్ప నా మాట వినలేదు. ఆ సత్యదేవుడి ఆగ్రహ ఆగ్రహం వల్లే మనకి గతి పట్టిందమ్మా. ఇలా భిక్షాటన చేసుకుని బతుకుతున్నావు పది మంది ఇళ్లలో అని చెప్పి చెప్పింది. ఎప్పుడైతే తల్లి ఆ మాట చెప్పిందో ఆ కూతురు తెలివైంది కాబట్టి, సంస్కారవంతురాలు కాబట్టి, సత్యదేవ సత్యనారాయణ స్వామి నా తండ్రి చేసిన అపరాధం మన్నించు, నీ తాలూకా వ్రతాన్ని రేపు భిక్షాటన చేయగా వచ్చిన డబ్బులతోటి ఎల్లుండే నేను తెల్లారుజామునే నేను చేస్తానని చెప్పి మనసులో అనుకున్నది. ఎప్పుడైతే ఇక్కడ కళావతి మనసులో సంకల్పించిందో ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తానని మనసులో సంకల్పించుకుందో అప్పుడు ఆ సత్యదేవుడికి దయ కలిగింది. ఇది స్కాంద పురాణ ఇతిహాసం సత్యనారాయణ స్వామి వ్రతకల్ప ప్రథమ తృతీయ తృతీయోధ్యాయ సమాప్త. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవింద గోవింద
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద.
కొబ్బరికాయ కొట్టండి అయ్యా. అమ్మా ఈ చెక్కలు రెండు అందులో పెట్టి.